Hello everyone, welcome to my channel Kalpu style Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? Welcome to daily vlogs. So నేను ఇక్కడ ప్రిపేర్ చేశాను తమలపాకు కషాయం అండి. మొన్న రీసెంట్గా ఇండియన్ స్టోర్కి వెళ్ళినప్పుడు ఫ్రెష్గా దొరికాయి తమలపాకులు. సో డాలర్కి 5 ఇచ్చారనమాట. అండ్ ఎస్పెషల్లీ నాకు బాగా పెయిన్స్ ఉన్నప్పుడు, హెడేక్గా ఉన్నప్పుడు ఇలా తమలపాకు కషాయం చేసుకొని తాగితే చాలా రిలీఫ్ ఉంటుంది. సో కంటిన్యూస్గా 1 వీక్ అయితే మనము ఇది తీసుకోవాలన్నమాట మార్నింగ్. సో ఇవాళ అయితే వెదర్ చాలా బాగుంది, అందుకని చెప్పేసి కాసేపు బయట కూర్చొనేసి ఇంకా మన కషాయం ఫినిష్ చేసిన తర్వాత ఇంకా డిష్ వాషర్ నేను ఎంప్టీ చేస్తున్నాను. ఇది నైట్ వేసున్నాను. సో ఇక్కడ మీకు జస్ట్ చూపిస్తున్నాను అనమాట, డిష్ వాషర్ వేసిన తర్వాత నెక్స్ట్ ఎంత వర్క్ ఉంటుందని చెప్పేసి. సో చిన్న చిన్న పనులే అండి ఇవి, బట్ ఎంత టైం పడుతుందంటే అంత టైం పడుతుంది. అంటే మనము వాష్ చేసిన తర్వాత వాటి ప్లేస్లో పెట్టేది అనేది చాలా పెద్ద పని అనమాట. సో మీకు జస్ట్ చూపిద్దాము ఎలా ఉంటుంది అనేసి ఈ క్లిప్ యాడ్ చేశాను అనమాట. సో మొత్తానికైతే నీట్గా సర్దేశాను అండ్ డిష్ వాషర్ అన్నది రెడీగా పెట్టుకున్నాను అనమాట నెక్స్ట్ వాష్కి. నెక్స్ట్ వచ్చేసి నేను కిచెన్లో కొంచెము ప్లాస్టిక్ కంటైనర్స్ ఉన్నాయి, అవి రీప్లేస్ చేద్దాం అన్నట్లు ఈ గ్లాస్ జార్స్ తెప్పించాను అనమాట. ఇవి వచ్చేసి క్యానింగ్ జార్స్ అంటారు, ఇది కొంచెం వైడ్ మౌత్ ఉన్నాయన్నమాట. సో మీలో ఎంతమంది కిచెన్లో గ్లాస్ కంటైనర్స్ కానీ గ్లాస్ ఐటమ్స్ ఇష్టపడతారు? జనరల్గా నాకు కొంచెం భయమే అనమాట. కాకపోతే నాకు ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాను గ్లాస్ ఐటమ్స్ అన్నవి. ప్లాస్టిక్ ఏంటంటే కొంచెం క్లీనింగ్ కష్టం అయిపోతుంది నాకు, అందుకని చెప్పేసి గ్లాస్ జార్స్ని రీప్లేస్ చేస్తున్నాను అనమాట. అదే ఇండియాలో అయితే కొంచెం స్టీల్ ఎక్కువగా కొనేదాన్ని, ఇక్కడ కొంచెం ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. సో నెక్స్ట్ అయితే నేను ఈ గ్లాస్ జార్స్ అన్నింటినీ నీట్గా వాష్ చేసేసి డ్రై చేసేసుకుంటున్నాను. యాక్చువల్గా అక్కడ పెట్టేస్తే అయిపోతుంది, బట్ నాకు ఇవాళ నేను మీకు వీడియోలో మొత్తం 1 మంత్కి సరిపడే పొళ్ళు ఇలాంటివన్నీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో లాస్ట్ వరకు చూడండి, అన్నీ మీకు రెసిపీలు కూడా షేర్ చేశాను. సో అందుకోసం అని చెప్పేసి నేను ఇక్కడ త్వర త్వరగా డ్రై చేస్తున్నాను. సో త్వరగా అయితే డ్రై అయిపోయాయి మన జార్స్ అన్నవి. సో ఇవి వచ్చేసి 8 ఊజెస్ అండి, అంటే అప్రాక్సిమేట్గా 226 గ్రామ్స్ అలా పడుతుందన్నమాట. సో ఒక పావు కిలో అనుకోండి. సో ఇవైతే మనకి డైలీ యూస్ చేయడానికి సరిపోతుంది. సో మనకి ఎలాగో పావు కిలో ప్యాకెట్స్ దొరుకుతాయి కాబట్టి డైరెక్ట్గా ఇందులో వేసేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. అండ్ కొంచెం ఎక్కువ తెచ్చుకున్నాము అంటే మనం ఎలాగో ప్యాంట్రీలో పెట్టేసుకుంటాం కదా, సో ఇంతమైన అయితే మనకి సరిపోతుంది అనమాట కిచెన్లో రెగ్యులర్గా డైలీ యూస్ చేయడానికి. 2 వీక్స్కి ఒకసారి మనము మళ్ళీ దాన్ని నింపేసుకుంటే సరిపోతుంది. సో నేనైతే అలానే చేస్తానండి, ఒకేసారి పెద్ద పెద్ద బాటిల్స్ పోసేసుకొని ఇక్కడ పెట్టుకోను, కొంచెం కొంచెమే పెట్టుకుంటాను ఇక్కడ. రిమైనింగ్ అన్నీ నేను ప్యాంట్రీలో పెట్టేస్తాను అనమాట. అది కూడా నీట్గా మనకి కనిపించేలాగా పెట్టుకోండి. లైక్ మీరు కిచెన్లో ఎక్కడ పెట్టుకున్నా సరే మీరు ఏమేమి తెచ్చుకున్నారో బాగా కనిపించేలాగా పెట్టుకోవాలి. లేదు అంటే డబల్ డబల్ పర్చేస్ చేయాల్సి వస్తుందన్నమాట వెళ్ళినప్పుడంతా. సో ఇంతకుముందు నాకు తెలియక అలా చేసేదాన్ని అనమాట, కొన్నవే కొనేదాన్ని. ఇప్పుడైతే అన్నీ కనిపించేలాగా పెట్టుకుంటా ఉన్నాను. సో that ఏమున్నాయని చెప్పేసి మనము షాపింగ్కి వెళ్ళినప్పుడు ఒకసారి నోట్ చేసేసుకుని ఏమున్నాయి లేదా అనేసి క్రాస్ చెక్ చేసుకుంటే వెళ్ళినప్పుడు మళ్ళీ డబల్గా పర్చేస్ చేయము. సో అదనమాట. సో చూసారు కదా, నీట్గా మనము ఈ జార్స్లో పెట్టేసుకున్నాము. అండ్ ఇవి ఇండియా నుండి తెచ్చుకున్నానండి స్పూన్స్, చాలా క్యూట్గా కరెక్ట్గా సరిపోయాయి నాకు ఈ జార్స్కి. అండ్ పైన కూడా మనము నేమ్ కూడా రాసేసుకోవచ్చు ఈ లిడ్స్ పైన. అండ్ నెక్స్ట్ నేను ఈ గ్లాస్ కంటైనర్స్ అన్నీ ఒక షెల్ఫ్లో పెట్టేస్తూ ఉన్నాను. ఇది నేను స్టవ్కి పక్కనే పెట్టుకుంటాను. అండ్ నాకు అన్నీ ఒకే షెల్ఫ్లో పట్టాయండి, నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంతకుముందు అయితే ఒక 2-3 షెల్ఫ్లో పెట్టేదాన్ని. అండ్ ఇప్పుడైతే ఈజీగా కూడా కనిపిస్తూ ఉన్నాయి ఒకే దాంట్లో పెట్టడం వల్ల. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా మిగిలినవన్నీ ఒక జిప్లాక్ కవర్లో పెట్టేశాను. ఇక్కడ ఇవన్నీ వచ్చేసి మనకి బిర్యానీకి సంబంధించిన మసాలాలు అనమాట. ఇవి నేను రాస్లో ఎక్కడో తెచ్చుకున్నట్లున్నాను, చాలా క్యూట్గా ఉన్నాయన్నమాట. ఇదేంటంటే మనము ఇలా స్టాక్ చేయొచ్చు. సో చూసారు కదా, ఇలా జస్ట్ స్టాక్ చేసేసుకుంటే మనకి ఏమేమి ఉన్నాయనేసి క్లియర్గా కనిపిస్తాయి అన్నమాట. చాలా క్యూట్గా ఉన్నాయి కదా. సో మసాలాలన్నీ నాకు ఇలా ఈ కంటైనర్లో పెట్టేశాను. సో నెక్స్ట్ వచ్చేసి మనము 1 మంత్కి సరిపడా పొళ్ళు ఇవన్నీ చేసి పెట్టుకుందాము. ఇక్కడైతే నేను పప్పులు అంటారు మా సైడ్ అయితే, తెల్లపప్పులు అంటారు. సో పప్పుల పొడి అయితే చేసి పెట్టుకుంటున్నాను. సో మనం కొంచెం ఇవన్నీ ఎక్కువగా చేసి పెట్టుకున్నాం అనుకోండి, వంటలు అన్నవి చాలా త్వరగా అయిపోతుందన్నమాట. మనము ప్రతిసారి ఇవి పట్టుకోవటానికి మిక్సీ జార్లన్నీ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ ఫ్రెష్గా కూడా ఉంటాయి 4 లాక్ బాక్స్లో కానీ ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ వెల్లుల్లిపాయలన్నీ ఓపెన్ చేస్తున్నాను. సో ఇవన్నీ నేను ఇలా చేసేసుకొని ఒక గ్లాస్ కంటైనర్లో పెట్టేసుకున్నాము అంటే ఒక 4-5 మనకి పోపులో పెట్టుకోవటానికి ఇలా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ పప్పుల పొడి చేస్తూ ఉన్నాను. ఇది వచ్చేసి ఇందాక చూపించింది జస్ట్ ప్లెయిన్ పప్పుల పొడి. ఇది వచ్చేసి కొంచెం మనము దోశలోకి ఉప్మాలోకి వేసుకుంటాం కదా అదనమాట, మసాలా లాగా. అండ్ ఇది మనము ఫ్రైలో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ఇందులోకి మనము తెల్లపప్పులు, ఉప్పు, కారం, వెల్లుల్లి అండ్ ఆల్సో కొంచెం ఎండు కొబ్బరి అనమాట యాడ్ చేసేసుకొని ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నాము అంటే మనము దోశ వేసుకున్న ఉప్మాలోకి అండ్ ఆల్సో ఫ్రైలు చేసుకుంటాం కదా అందులో కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను జీలకర్ర వేయిస్తూ ఉన్నాను, జీలకర్ర పొడి కూడా చేసి పెట్టుకుంటాను. సో నేను చాలా వరకు స్టోర్ బాట్ అవాయిడ్ చేస్తానండి. ఇవన్నీ కొంచెం మనము ఒక 1 అవర్ స్పెండ్ చేసాము అంటే ఇంట్లోనే చేసేసుకోవచ్చు కదా. అండ్ ఆల్సో మనకి ఇందులో ఏమున్నాయో కూడా తెలుస్తుంది. సో అందుకనేసి నేను ఇంట్లోనే మ్యాక్సిమం ట్రై చేస్తాను అనమాట. ఇప్పుడైతే నేను ధనియా కూడా వేయించి పెట్టుకుంటా ఉన్నాను. అండ్ తర్వాత పల్లీలు కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇవన్నీ మనం చేసి పెట్టుకుంటే పనులు అనేవి చాలా త్వరగా అయిపోతాయి వంట చేసుకుంటున్నప్పుడు. సో చట్నీలకి ఇవన్నీ రెడీగా ఉంటాయి అన్నమాట ఇవన్నీ.
సో చూసారు కదా, మనము ఒక 1 అవర్ కష్టపడ్డాము అంటే ఇవన్నీ పనులు అయిపోతాయి. అండ్ ఆల్సో మీలో ఎంతమందికి ఇలా చేసి పెట్టుకుంటారు, లేదు అంటే ఫ్రెష్గా అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటారా? నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే ఇలా 1 మంత్కి సరిపడా చేసి పెట్టుకున్నాను అంటే కిచెన్లో ఎక్కువసేపు స్పెండ్ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. అండ్ ఫ్రెష్నెస్ గురించి ఏమీ బాధపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనము మంచిగా ఏమంటారు దూరగా వేయించుకొనేసి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటాం కాబట్టి ఫ్రెష్గానే ఉంటాయండి, ఏమి స్మెల్ అయితే రావు, చెడిపోదు కూడా. సో ఇక్కడ నేను కొబ్బరి కూడా కట్ చేసి పెట్టుకుంటా ఉన్నాను. సో నాకు ఎక్కువగా కొబ్బరి వాడతానండి, మేము కొబ్బరి ఎక్కువగా యూస్ చేస్తాం వంటలలోకి, ఫ్రైలోకి, పులుసులోకి. అందుకని చెప్పేసి నేను ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసేసుకొని ఇవి కూడా మిక్సీకి పట్టి పెట్టుకుంటాను అనమాట. మెత్తగా పొడి చేసి పెట్టుకుంటే నాకు కూరలోకి అందుకు ఇది కూడా రెడీగా ఉంటుంది. సో మనం వేయించుకున్నవన్నీ చల్లారే లోపల ఫస్ట్ అయితే నేను కొబ్బరి పట్టేసుకుంటున్నాను. సో ఇది కొంచెం మెత్తగా పట్టేసి పెట్టుకుంటే మనకి కూరలోకి రెడీగా ఉంటుంది. సో చూసారు కదా, అంతే, ఎక్కువగా పట్టుకోని అవసరం లేదండి, 1 or 2 పట్టుకుంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర కూడా పట్టేస్తూ ఉన్నాను. సో నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుందండి ఇవన్నీ చేసి పెట్టుకుంటే. నాకు చాలా ఏమంటారు ఏదో ఫ్రీడమ్ వచ్చినట్లు ఉంటుంది అనమాట. లైక్ మనకి అమ్మ వాళ్ళు చేసి పట్టి పంపిస్తే ఎంత హ్యాపీనెస్ ఉంటుందో, ఒకే రోజు ఇవన్నీ చేసుకోవటం అనేది హ్యాపీనెస్ ఉంటుంది అనమాట. అఫ్కోర్స్ మనం కొంచెం టైర్డ్ అయిపోతాం అనుకోండి, బట్ ఇవన్నీ మనకి రెడీగా ఉండి మన కిచెన్లో నిండుగా ఉంటే అదొక సంతోషం అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ పల్లీలు పొడి చేస్తూ ఉన్నాను. ఇది కూడా మనకి ఉప్మాలోకి చాలా బాగుంటుందండి, అండ్ కూరలలో కూడా చాలా బాగుంటుంది. జస్ట్ వేయించుకున్న పల్లీలలోకి కొంచెం ఉప్పు కారం తగినంత యాడ్ చేసేసుకొని ఇందులోకి వెల్లుల్లి యాడ్ చేసుకోవాలన్నమాట. సో సింపుల్, చాలా ఈజీ ఇది. అండ్ ఉప్మాలోకి ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. అండ్ దోశ పైకి కూడా చల్లుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా అంతా మనం మిక్సీకి పట్టేసుకున్న తర్వాత కొంచెం ఏదైనా లమ్స్ ఉంటే కొంచెం అలా నీట్గా అనేసుకుంటే సరిపోతుంది. అండ్ తర్వాత ఇది కూడా ఒక గ్లాస్ జార్లోకి యాడ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను బిర్యానీ మసాలా కూడా చేసుకుంటా ఉన్నాను. ఇక్కడ చూపిస్తున్నవన్నీ బిర్యానీ మసాలాకి మనకు కావాల్సినవండి. ఎయిదర్ మనం చికెన్ బిర్యానీ చేసుకున్నా, మటన్ బిర్యానీ చేసుకున్నా, అండ్ జనరల్గా నార్మల్ వెజ్ బిర్యానీ చేసుకున్నా సరే ఇవి కంపల్సరీ అన్నమాట ఇక్కడ చూపిస్తున్నవన్నీ. సో ఇవన్నీ యాడ్ చేసేసుకొని లైట్గా ఫ్రై చేసేసుకోండి. ఏ ఆయిల్ ఏం అవసరం లేదు, జస్ట్ నార్మల్ డ్రై ఫ్రై చేసుకోవాలి. సో ఈ డ్రై రోస్ట్ చేసుకున్న ఇవన్నీ మనము ఒక జార్లోకి యాడ్ చేసేసుకొని అందులోకి సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని మిక్సీకి పట్టేసుకోండి. అండ్ ఈ మసాలాని ఒక్కసారి మీరు చికెన్ కానీ బిర్యానీ కానీ వెజిటేరియన్ ఏదైనా పర్వాలేదు, మసాలా ఫుడ్ చేసుకున్నప్పుడు ఇది యాడ్ చేసేసుకోండి, ఆ టేస్టే వేరుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని కూడా.
సో అంతే అండి, నా మసాలాలు పొళ్ళు అన్నీ రెడీ అయిపోయాయి. I'm so happy. నా కిచెన్ అయితే నిండుగా ఉందన్నమాట ఫ్రెష్ ఐటమ్స్తో, అండ్ మంచి స్మెల్ కూడా ఉంది ఇల్లంతా. సో ఇవన్నీ ఉంటే మనకి వంట అన్నది టకా టకా అయిపోతుంది కదా. సో నేను చేసిన కష్టం అంతా నేను మర్చిపోతాను అనమాట ఇవన్నీ ఉంటే. సో అదే మీకు చెప్తా ఉన్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను మీకు జింజర్ గార్లిక్ పేస్ట్ ఒకటి చూపించలేదండి, ఎందుకంటే నేను ఆల్రెడీ చేసున్నాను, అందుకనేసి నెక్స్ట్ ఎప్పుడైనా వీడియోలో చూపిస్తాను ఆ రెసిపీ అన్నది. అండ్ ఇక్కడ ఏంటంటే నాకు షెల్ఫ్లో వచ్చేసి కొంచెం పైన ఉన్నాయి. సో మీకు కూడా ఇలాంటివి ఉంటే ఇలా క్లిప్స్ ఇచ్చి ఉంటారు, అవి రిమూవ్ చేసేసి మీకు కావాల్సిన హైట్కి పెట్టుకోవచ్చు అనమాట. సో ఇది నేను కొంచెం కిందకి పెట్టించుకున్నాను అనమాట. అండ్ నేను ఎక్కువగా అన్ని షెల్ఫ్లు కూడా ఏం యూస్ చేయను, నాకు స్టవ్ పక్కనే ఉన్న షెల్ఫ్లోనే అన్నీ పెట్టేసుకుంటాను. ఇప్పుడు మీకు చూపిస్తాను అన్నీ నీట్గా పెట్టుకున్న తర్వాత ఎలా ఉందని చెప్పేసి. సో చూసారు కదా, ఓన్లీ 2 షెల్ఫ్లో మాత్రమే పెట్టాను, పైన కింద. సో నేను ఇంతకంటే ఎక్కువ యూస్ చేయనండి మసాలాలు ఏవి ఉన్నా సరే వంటల్లో. సో అది వాళ్ళ వీడియో. అండ్ I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye. See you next video. And kitchen అంతా క్లీన్ కూడా చేసేసుకున్నాను అండ్ నీట్గా సర్దేసుకున్నాను అనమాట. అదే మీకు ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. సో ఇంత పని చేసిన తర్వాత ఇలా మనం కిచెన్ కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది డే అంతా. బాయ్.